ఇది మహిళలకు సంబంధించింది చాలా మంచి ముఖ్యమైన కార్యక్రమము. రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రిని అనుసరించి మంచి మహిళలకు మంచి పరిపాలన ఇవ్వాలా, పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కులు ఇవ్వాలని ఆయన సంకల్పించి ఆడవారికి ఆస్తిలో సమానంగా ఆస్తి హక్కు, చదువులో కానీ అన్నింటిలో కానీ మహిళలు సమానంగా ఉండాలని చెప్పాడు. కానీ పొరపాటున ఈ కూటమి ప్రభుత్వం యొక్క వాళ్ళ వలన మనం పార్టీని కోల్పోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే మనమందరము మహిళలే ముఖ్యంగా ఇంటి నుంచి ఈ పోరాటాన్ని సంకల్పించి మంచి గట్టిగా అటువంటి కార్యదక్షులైనటువంటి ఈ మంచి మహిళలకు మంచి పరిపాలన ఇచ్చాడు జగనన్న. ఆయనకి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచిగా మనమందరము చిన్న స్థాయి నుంచి మళ్ళీ బాగా కష్టపడి మళ్ళీ మన అన్న పరిపాలన తెచ్చుకొని మన మహిళలను బాగా సాధించాలని, ఎక్కడైనా మహిళలతోనే చేతనయ్యేది. ఎక్కడైనా పూర్వం మన చరిత్ర గమనించిన రాజ్యాలు కానీ ఏవైనా పడిపోవాలన్నా మళ్ళీ రాజ్యాలు తిరిగి మనం అధికారం చేర్చుకోవాలన్నా మహిళలే ముఖ్యమైన పాత్ర. తల్లి లేనిది ఏది లేదు. అటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి జగనన్నకు, అధ్యక్షురాలైనటువంటి వరుదు కళ్యాణి గారికి, విజయ మనోహర్కు, రాజేశ్వరికి, వెంకట సుబ్బమ్మ, దీప్తి, ఇక్కడ పేరు పేరున మిగతా జోన్ల నుంచి వచ్చినట్టు అందరికీ, మహిళలందరికీ, పత్రికా విలేకరులకు, మన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినటువంటి, మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అరుణాక్క ఇంత నీట్.